హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, నివేదికపై సంతకం చేయకుండా చైర్మన్ కన్నుమూశారు. రిషికొండ అక్రమాలపై నివేదిక ఇచ్చేందుకు సమయం ఇవ్వండి, హైకోర్టును కోరిన కేంద్ర ప్రభుత్వ న్యాయవాది. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రిషికొండ అక్రమ తవ్వకాలు నిర్మాణాలపై క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదిక ఇచ్చే కమిటీ చైర్మన్ కె గౌరప్పన్ జనవరి ఇరవై రెండున గుండెపోటుతో కన్నుమూశారు. కేంద్ర ప్రభుత్వం తరపు న్యాయవాది జూపూడి యజ్ఞదత్ హైకోర్టుకు నివేదించారు. నివేదిక సిద్ధమైంది, కానీ దానిపై ఆయన సంతకం చేయలేదు. కమిటీలోని చైర్మన్, సభ్యులు ఎవరికి వారు వ్యక్తిగతంగా నివేదికలు ఇచ్చారు. చైర్మన్ ఇచ్చిన నివేదికపై కమిటీలోని ఇతర సభ్యులు విభిన్న అభిప్రాయం చెప్పలేదు. వీటన్నిటినీ పరిగణనలోకి తీసుకుని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం వెల్లడించగానే నివేదిక కోర్టుకు ముందు ఉంచుతాం, అందుకు రెండు వారాల సమయం కావాలి అన్నారు. ఈ వివరాలను పరిగణనలోకి తీసుకున్న ధర్మాసనం విచారణను ఈ నెల ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dheeraj Singh Thakur, justice R Raghunandan రావులతో కూడిన ధర్మాసనం బుధవారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. ఎప్పటికప్పుడు మరిన్ని ఇలాంటి అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.